పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం పట్టణంలో శ్రీ సూర్య డిగ్రీ కళాశాలలో ఫ్రెషర్స్ డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయం Science and Technology Department Principal Doctor P Vijay Nirmala, గౌరవ అతిథిగా A P S C H E academic consultant Doctor Sheikh Suleman హాజరయ్యారు. జ్యోతి ప్రజ్వలన, ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయ గీతంతో ప్రారంభించిన కార్యక్రమంలో ముఖ్య అతిథి డాక్టర్ పి విజయ నిర్మల మాట్లాడుతూ, మన సమాజానికి అమ్మాయి చదువు చాలా అవసరం. చదువుకున్న అమ్మాయిల వల్లనే మంచి సమాజం నిర్మితమవుతుంది. ఒత్తిడి లేని విద్యా ప్రణాళిక ప్రతి ఒక్క విద్యార్థి ఏర్పాటు చేసుకుని ఉన్నత లక్ష్యం దిశగా కృషి చేయాలని సూచించారు. డాక్టర్ షేక్ సులేమాన్ మాట్లాడుతూ, వ్యక్తిత్వ విలువలు, అనుభవాన్ని గౌరవించడం చాలా అవసరం. జీవితంలో అద్భుతంగా రాణించాలంటే బాగా చదవాలి, బాగా రాయగలగాలి, బాగా మాట్లాడగలగాలి. ఈ మూడు అంశాలను నేర్చుకుంటే కోరిన ఏ విజయమైనా సాధించవచ్చు. వందేళ్ల జీవితానికి ఈ మూడు సంవత్సరాల డిగ్రీ చదువు చాలా అవసరమని తెలియజేశారు. ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయ పరిధిలో డిగ్రీలో ఉన్నత ర్యాంకులు సాధించిన విద్యార్థిని విద్యార్థులకు బహుమతులు అందజేశారు. విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి.
Degree faculty members, please come on to the dais. Manasa, first B S c Honours Biotechnology. Next,
పడుతున్నారండి.
Second B Com Honours Computer Applications.
వాళ్ళకి కొత్త.
Thota, first B S c Honours Computer Science, Dosa got first rank.
Okay, ready, smile.
So everybody give a happy moment. It's a wonderful moment. Sri Surya degree faculty members. All the degree.
మహిని మహిమగల మీనాక్షి, కాశీలో విశాలాక్షి, మీనాక్షి నా.